శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఎన్నికల శంఖారావం మొదలైంది. ఈ సందర్భంగా డప్పులు వాయిద్యాలతో పెద్ద పెద్ద గజమాలతో కింజరాపు రామ్మోహన్ నాయుడుని స్వాగతించారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కింజరాపు అచ్చెన్నాయుడు పిలుపు మేరకు జనసేన అభ్యర్థి కనితి కిరణ్ కుమార్, టీడీపీ శ్రీకాకుళం జిల్లా ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు టెక్కలిలో చేరి వీధి కొల్లిపోలమ్మ తల్లి గుడి వద్ద నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు జన సైనికులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు టెక్కలి గ్రామ ప్రజల సమక్షంలో భారీ ర్యాలీలో కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ ర్యాలీలో సుమారు 2500 నుండి 3000 మంది అత్యధికంగా జన సమూహంలో ఈ ర్యాలీ కొనసాగించారు. అంబేద్కర్ కూడలి వద్ద టెక్కలి జనసేన మరియు బీజేపీ అభ్యర్థులు, ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి కింజరాపు అచ్చెన్నాయుడు,
అచ్చెన్నాయుడు గారి సూచనలతో ముఖ్య అతిథిగా విచ్చేసిన సోదరుడు రామ్మోహన్ నాయుడు గారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే అచ్చెన్నాయుడు గారి అబ్బాయికి కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు కలిసి ఈసారి ఎన్డీఏ కూటమిగా రాబోయే ఎన్నికలకు సిద్ధంగా ముందుకు వెళ్తున్నామని మీ అందరికీ తెలుసు. ఎందుకు ఈ పొత్తు పెట్టుకోవాల్సిన కారణం వచ్చింది అంటే కనుక, దేశంలో ప్రధాని మోడీ గారి నేతృత్వంలో భారతదేశం తృతీయ ఆర్థిక వ్యవస్థగా అత్యంత వేగంగా దూసుకుపోతున్న తరుణంలో మన రాష్ట్రంలో చూస్తే 20 ఏళ్ల వెనక్కి మన పరిపాలన వెళ్ళిపోయింది. అంతేకాదు, రాష్ట్రంలో ఎక్కడ శాంతి భద్రతలు లేవు. ఇక్కడున్న మీరందరూ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో గడిచిన 4 సంవత్సరాల్లో ఎంత ఇబ్బంది పడ్డారో మీ గుండెల మీద మీరు చేసుకుని ఆలోచించండి. అందుకోసమనే అంతేకాదు, వేలాది మంది అభిమానులు ఉన్న మా అధ్యక్షుడు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు వేయడం జరిగింది. ఒక లక్షలాది మంది అభిమానులున్న ఆయన పరిస్థితి ఎలాగైతే కనుక మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి అని తెలుసుకునే ఒక ముందు చూపుతో దేశంలో మోడీ గారిని, అలాగే రాష్ట్రంలో విజన్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి ప్రధాన భూమిక వ్యవహరించారు. మనందరికీ తెలుసు అచ్చెన్నాయుడు గారు మాటిస్తే ఎంత చేస్తారన్నది దానికి సాక్షాత్కారమే ఈ రోజు మీరందరూ ఇక్కడ నిలబడ్డ రోడ్డు, మన వెనక ఉన్న అంబేద్కర్ పార్కు కూడా. కాబట్టి ఇక్కడున్న జనాలందరికీ నేను ఒకటే కోరుతున్నాను, రాబోయే రోజుల్లో మళ్ళీ మనకి ఆనాటి స్వర్ణ యుగం రావాలి అంటే కనుక ఏం జరగాలి?
మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో మన చూపు చూపుడు వేలు రెండూ కూడాను ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చేస్తున్న మన అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మన తలరాతను మనమే మార్చుకుందాం. లేదు అంటే నువ్వు పుట్టిన ఊరిలో, నువ్వు పుట్టిన వీధిలో ద్వితీయ శ్రేణి పౌరుడిగా బతుకుతావని మాత్రం మర్చిపోవద్దు. మీ అందరికీ ఈ సందర్భంగా ఒక చిన్న స్లోగన్ ఇస్తాను. హలో అంటాను, టెక్కలి అనండి. శ్రీను అంటాను, ఓడిపోతాడు అనండి. అచ్చెన్న అంటాను, అసెంబ్లీకి చెప్పండి. హలో శ్రీను ఇంటికి, శ్రీను ఇంటికి, అచ్చెన్న అసెంబ్లీకి. మరొకసారి నాకు ఇంత పెద్ద కుటుంబాన్ని పరిచయం చేసిన నా అధ్యక్షుడు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటూ.
పెట్టుకొని వాళ్ళ నాయకులకి పిలుచుకొని డబ్బులు పంపిణీలు చేసుకొని వాటాలు అక్కడ లావాదేవీలు చేసుకుంటే అది పోర్ట్ అవుతుందా, పార్టీ ఆఫీస్ అవుతుందా ఒక్కసారి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. జాబుల కోసం వస్తే పోర్ట్ అవుతుంది, వాళ్ళ జేబుల కోసం నింపుకోవడానికి వస్తే అది పోర్ట్ అవ్వదు అనేది కూడా ప్రజలు తెలుసుకోవాలి. ప్రతిరోజు లారీలు వెళ్ళడం, ట్రాక్టర్లు వెళ్ళడం, ట్రక్కులు వెళ్ళడం, ఏమవుతుందో ఎవ్వరికి కూడా తెలియదు. లక్షలు లక్షల డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఎందుకని? ఎన్నికలు వచ్చాయి, చీరల పంపిణీ చేయాలి, వేలు వేల రూపాయలు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా ఎర వెయ్యాలి. కాబట్టి డబ్బు కావాలనే ఆలోచనతో ఈ రోజు అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బుతో రాజకీయం చేస్తున్నారు. ఎలాంటి రాజకీయం చేస్తున్నారో మీరందరూ కూడా గమనిస్తున్నారు. 5 సంవత్సరాలు ప్రజలకి ఒరిగింది ఏమీ కూడా లేదు. తీరా ఎన్నికలు వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చేస్తే 5 సంవత్సరాలు పడిన బాధలు కష్టాలు మర్చిపోతారు అనుకుంటున్నారు. మర్చిపోతామా? తప్పు చేసిన నాయకులకి బుద్ధి చెప్తామా లేదా? ఒక్కసారి టెక్కలి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విన్నపించుకోవాలి, గట్టిగా వినాలి. ఇక్కడే ఉన్నాయి వాళ్ళందరి తాలూకా ఇల్లులు గోడల్లో పగుళ్ళు వచ్చే విధంగా ఒక్కసారి గట్టిగా చెప్పండి, టెక్కలి గడ్డ, టెక్కలి గడ్డ, అచ్చెన్న అడ్డ, టెక్కలి గడ్డ, టెక్కలి గడ్డ, టెక్కలి గడ్డ. ఇప్పుడు ఈ జనాలందరినీ కూడా చూస్తే నాకు కూడా అనిపిస్తుంది, టెక్కలి నియోజకవర్గంలో ఎంత అభిమానం అచ్చెన్నాయుడు గారి మీద ఉంచారని. ఈ రోజు అచ్చెన్నాయుడు గారు ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి రాలేకపోయినా అది కూడా చెప్పాలి ఎందుకు రాలేకపోయారని. మా నాన్నమ్మ గారు అచ్చెన్నాయుడు గారి తాలూకా తల్లి, ఎర్రన్నాయుడు గారి తాలూకా తల్లి మొన్ననే 5 రోజులు అవుతుంది మనకందరికీ కూడా విడిచిపోయి వెళ్ళిపోయారు. అటువంటిది చిన్న కొడుకుగా ఆ కార్యక్రమం అచ్చెన్నాయుడు గారు తన భుజాల మీద వేసుకొని కార్యక్రమం చేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలకి, మన కట్టుబాట్లకి అన్నిటికీ గౌరవించే వ్యక్తిగా 11 రోజులు ఆ తల్లి ఆత్మ శాంతించాలని చెప్పి నిమ్మాడలోనే ఉంటూ ఆ కార్యక్రమాలు చేశారు. కానీ మనసు లాగేస్తా ఉంటుంది, టెక్కలి ప్రజలు ఏమైపోతున్నారు, టెక్కలి ప్రాంతం ఏమైపోతుంది.
మీరందరూ కూడా ఎలా ఉన్నారు, ఎన్నికలు వస్తున్నాయి, మేమందరం మీతో ఉన్నామని చెప్పాలనే ఆలోచనతోనే చిన్న వారసుడుగా నాకు మీ అందరి దగ్గరికి పంపించారు. కాబట్టి మీరందరూ అన్యగా భావించకుండా ఆయన మాట చెప్పారని చెప్పే ఇంతమంది కథలు వచ్చారు. నేను వెళ్తాను, చిన్నాన్న దగ్గరికి వెళ్ళి మరీ చెప్తాను, చిన్నాన్న మీ మీద ఉన్నటువంటి అభిమానం, మీరు వస్తే మరి మీరు తట్టుకోలేరు, మీరు లేకపోయినా సరే ఇసకేస్తే ఇసకేస్తే రాలనటువంటి జనంతో ఈ సేరు వీధి అంతా కూడా నింపేశారనంటే మీ నామినేషన్ కి టెక్కలిలో రోడ్డు ఎక్కడుందో, ఇల్లు ఎక్కడుందో, ఎవడెక్కడున్నాడో ఎవ్వరికి కూడా కనబడదు అనే పరిస్థితుల్లో టెక్కలి సైన్యం అంతా కూడా సిద్ధంగా ఉంది అన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంతో గర్వంగా ఉంది మా బాబాయ్ని చూసిన తర్వాత. అచ్చెన్నాయుడు గారు అంటే ఒక వ్యక్తి కాదు, టెక్కలి ప్రజలు తెలుగుదేశం పార్టీ గుండె చప్పుడుగా ఈ రోజు అయ్యారనేది గర్వంగా నేను తెలియజేసుకోగలను. ఇవ్వబోతున్నాం. జగన్ లాగా మోసం చేసి 45 సంవత్సరాల నుంచి కాదు, 18 సంవత్సరాల నుంచి ఒక ఇంటిలో ఎంతమంది ఆడపడుచులున్నా, తాతమ్మ మనవరాలు, అత్త కోడళ్ళు, అమ్మ కూతురు, తల్లి చెల్లి కల్లి అక్క, ఎంతమంది ఆడపడుచులున్నా అందరికీ 15,000 రూపాయలు, 18,000 రూపాయలు చంద్రన్న ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఇవ్వబోతున్నాం. అలాగే తల్లులు ఎంతమంది ఉన్నారో, వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారో ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు చొప్పున ఇవ్వబోతున్నాం. జగన్ లాగా మోసం చేసి 15,000 13,000 చేయడం కాదు, గుండు సున్నా చేయడం కాదు. రేపు మనం వచ్చామనంటే ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురుంటే 40,000 సంవత్సరానికి ఆ తల్లిల అకౌంట్లో మనం వేయబోతున్నాం. అలాగే గ్యాస్ సిలిండర్ల తాలూకు ధర ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గ్యాస్ మీద వంట చేసుకునే భాగ్యం కూడా ఎవరికీ లేదు. ధర పెంచాడు, 1200కి చేరుకుంది. పేదవాళ్ళు ఎవరు కూడా వంట చేసుకోలేకపోతున్నాము. టెక్కల్లో కర్రలు దొరుకుతున్నాయో లేదో, కట్టెల పొయ్యి మీద ఎలా వండుకుంటున్నారో తెలియదు. కానీ చంద్రన్న మీ గురించే సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నాడని వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నారు. ఇక మా ఆడపడుచులు, చంద్రన్న మీ అందరి కోసం ఈ జిల్లాలో ఆర్టీసీ బస్ ఎక్కి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఒక్క పైసా లేకుండా ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ చేయబోతున్నామన్నది ఆడపడుచులకి హామీ ఇస్తున్నాం. రైతు సోదరులు ఉన్నారు, 20,000 రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేసి రైతుని రారాజు చేసే దిశగా మా ప్రభుత్వం పనిచేయబోతుందన్నది కూడా తెలియజేస్తున్నాను. యువతి యువకులు ఉన్నారు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు అంటే 5 సంవత్సరాలకి 20 లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి తీసుకొని వస్తాం. అప్పటికి కూడా ఎవరైనా అన్ఎంప్లాయిడ్ గా ఎవరైనా నిరుద్యోగంలో ఉంటే నిరుద్యోగ భృతి ద్వారా 3,000 రూపాయలు ఆ యువతి అకౌంట్లో వేయబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. మరొక హామీ యువతి యువకులకి, ఈ 5 సంవత్సరాల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా సరిగ్గా జగన్ తీయలేదు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత 3 నెలల్లోనే డిఎస్సిని మళ్ళీ నిర్వర్తించి ఎక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని యువతి యువకులు కూడా వాళ్ళ ఇంటిలో పుట్టినరోజులైనా సరే మీ దగ్గర వసూళ్లు చేసుకొని ఈ రోజు జరుపుకుంటున్నారనంటే ఆ నాయకుల తాలూకా సంస్కృతి ఏ రకంగా ఉందో కూడా ఒక్కసారి మీరు అందరూ గమనించండి. ఎప్పుడైనా అడిగామా కింజరాపు కుటుంబం నుంచి రామ్మోహన్ నాయుడు గాని అచ్చెన్నాయుడు గారు కానీ మీ షాపుల దగ్గరికి వచ్చి ఇలా కార్యక్రమం చేస్తున్నాం చందాలు ఇవ్వాలన్నటువంటి పరిస్థితి ఆ రోడ్డు ఎక్కడ కూడా తీసుకొని రాలేదు. టెక్కలి తాలూకా వ్యాపారస్తులందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా ఏం చేస్తున్నారు ఈ 5 సంవత్సరాల్లో? ఎవరైనా వ్యాపారస్తులు మేము ఎందుకయ్యా కష్టపడుతున్నాం, మా తాలూకా సొమ్ము ఎలా అడిగితే ఎలా ఇచ్చేస్తామనంటే జిఎస్టీలు, ట్యాక్సులు, ఏదో ఒక శాఖతోని కేసులు పెట్టించి ఏ రకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టారో కూడా ఒక్కసారి దృష్టి పెట్టుకోండి. అటువంటి వ్యక్తుల్ని మనం అందరం కూడా బుద్ధి చెప్పే విధంగా వచ్చే ఎన్నికల్లో అఖండమైన మెజారిటీతో సైకిల్ గుర్తు మీద ఓటు వేసినప్పుడే వాళ్ళు చేసినటువంటి తప్పు కూడా వాళ్ళకి తెలిసి వస్తుందన్న విషయం మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే వ్యాపారస్తులు, షాపులున్న వాళ్ళు అందరూ ఒకటేలే, రాజకీయం అంతా ఒకటే అనుకుంటున్నారు. తప్పు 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 తప్పు. రాజకీయం వేరు, కింజరాపు రాజకీయం వేరు, వీళ్ళ రాజకీయం వేరు. కింజరాపు రాజకీయం 40 సంవత్సరాలుగా ఉన్నటువంటి రాజకీయం. ఏనాడు కూడా ఒక్క అవినీతి మచ్చ లేకుండా, ఒక్క భూ కబ్జా గాని, ఎవరో ఉద్యోగం కోసం ఒక్క రూపాయి తిన్నామని గాని, ఎవరో ఇల్లు కబ్జా చేశాం గాని, ఎవరో శత్రువు అయినటువంటి వాడికి వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేశామని, అక్రమంగా కేసు పెట్టామని ఈ 40 సంవత్సరాల్లో స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి, అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి రామ్మోహన్ నాయుడు వరకు ఒక్కడు కూడా వేలెత్తి చూపించి ఒక్క అభియోగం కూడా చేయలేకపోతున్నాడనంటే ఏ రకంగా 40 సంవత్సరాలు ప్రజా సేవకి అంకిత భావంతో పనిచేసామో టెక్కలి ప్రజలందరూ కూడా తెలుసుకొని ఆ రకమైనటువంటి పరిస్థితి ఉండాలని కూడా తెలియజేసుకుంటున్నాను. రేపు వచ్చేటటువంటి ఎన్నికలు ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి ఈ రోజు జరగబోతున్నాయి. మన రాష్ట్ర భవిష్యత్తు కోసం జరగబోతున్నాయి. అందుకనే టెక్కలి ప్రజలు అందులో ముందుండాలి. ఆ 5 సంవత్సరాలు స్వర్ణయుగం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆ స్థాయిలో నేను ఇప్పటి వరకు మాట్లాడింది మన టెక్కలి పట్టణం గురించే. ఇంకా టెక్కలి నియోజకవర్గం తాలూకా చిట్టా ఓపెన్ చేస్తే 24 గంటలు కూడా సరిపోవు, ఎన్నికల వరకు కూడా సరిపోవు. అచ్చెన్నాయుడు గారు ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి చేశారు, ప్రతి వ్యక్తికి కూడా అభివృద్ధి చేశారు. అందరికీ కూడా పేరెట్టి పిలవగలిగినటువంటి ఏకైక వ్యక్తి టెక్కలిలో మన అచ్చెన్నాయుడు గారు అని కూడా తెలియజేసుకుంటున్నాను. అటువంటి వ్యక్తి.